ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన మరో భారీ షాక్ Breaking News అయితే తెలుసుకుందాం. అంగన్వాడీలకి ఏపీ ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చింది. ఇక నుండి విధుల్లోకి అందరూ కొత్త వారు అయితే రాబోతున్నారు. ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ అయిపోయినాయి. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్ సర్కార్ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. అంగన్వాడీలను తొలగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసేశారు. ఇది అయితే చాలా మందికి తెలుసు. దీనిపై ప్రతిపక్షాలు కూడా విమర్శ అయితే చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరొక నిర్ణయం తీసుకున్నారు, కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీలకు బిగ్ షాక్ ఇచ్చింది. సమ్మె విరమించి విధుల్లోకి చేరాలని ప్రభుత్వం ఆదేశించినప్పటికీ కూడా విధులకు హాజరు కాని వారిపై చర్యలకు దిగింది. ఇవాళ ఉదయం 9:30 గంటల్లోపు విధులకు హాజరు కాని అంగన్వాడీలందరినీ కూడా విధుల నుండి తొలగిస్తున్నట్లయితే పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వం సోమవారం నాడు ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. ఇక ప్రభుత్వ ఆదేశాలతో ఇవాళ 15,000 మంది అంగన్వాడీలు విధులకు హాజరైనట్లు సమాచారం. అయితే ప్రభుత్వ ఆదేశాలను లెక్క చేయని అంగన్వాడీలందరినీ కూడా విధుల నుంచి తొలగించిన సర్కార్ ఈ నెల 25 నుంచి ఇక కొత్త వారిని విధుల్లోకి తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. కాగా గత కొన్ని రోజులుగా జీతాలు పెంచి తమ సమస్యలు పరిష్కరించాలంటూ అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. వీరికి మద్దతుగా ఈ నెల 24న బంద్కు కూడా పిలుపునైతే ఇచ్చారు. ఇప్పుడు ఈ సమయంలో అయితే కనుక 25 నుంచి అంగన్వాడీ వారికి కొత్త వారిని అయితే కనుక వారి విధుల్లోకి కొత్త వారిని తీసుకునేందుకు అయితే ఇప్పుడు కసరత్తు అయితే చేస్తున్నట్లుగా వినిపిస్తోంది వార్తలు. మరి దీనిపై అంగన్వాడీలు ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటని తెలియాల్సి ఉంది. ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్ వెంటనే మీకైతే తెలియచేస్తాను.